రా ముందు.
ఎక్కడికి?
రా చెప్తాను.
ఏమైంది?
రా.
ఏమైంది హాసిని?
ఏంట్రా అది?
అది హాసిని, కాలేజీలో అందరూ అంటుంటే.
నీకు కళ్ళు లేవా? చూడు నా జుట్టు ఎలా ఉందో, సరిగా వేయ్.
రింగులా?
అటుపక్క. ఓ, హాసిని డల్ గా ఉంటుందా? Always smiling. అది ఇది కూడా తెలీదు.
మరి ప్రేమ?
దాన్నే అడుగు.
హాయ్ హాసిని.
హాయ్ సిద్ధు.
ఏం చేస్తున్నావు?
ఓ చిన్న ఫైటింగ్. వాడు నా బొమ్మ కేసాడు. వాడికి వార్నింగ్ ఇచ్చాను. వాడిని తిడుతుంటే వాడి ఫేస్ చూడాలి. నీ ఫేస్ ఏంటలా ఉంది?
నైట్ మందు కొంచెం ఎక్కువైంది.
మందు తాగుతావా నువ్వు? ఏ బ్రాండ్?
Old Rock.
మా నాన్న బ్రాండ్. ఎందుకు మందు తాగుతావు సిద్ధు?
మామూలుగా మా నాన్నని తిట్టుకోవడానికి తాగుతాను. నిన్న కొంచెం హ్యాపీగా ఉన్నాను కాబట్టి.
నాన్న తిడతావా? ఏమని తిడతావు?
ఎందుకు హ్యాపీగా ఉన్నాను అడగొచ్చు కదా.
అది వదిలే సిద్ధు, ఏం తిడతావు చెప్పు. బూతులా? ఎలాంటి బూతులు చెప్పు సిద్ధు. నాకు మూడు బూతులు నేర్పా ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
బూతులు నేర్పించిన? ఏమైంది నీకు?
నువ్వేమో తాగేసి మీ నాన్న తిడతావు, తాగే మా నాన్న తిట్టాలి నాకుండదా? ప్లీజ్ సిద్ధు, ఒక మూడు బూతులు. Just three.
Hasini class కి రావట్లేదా?
నువ్వు వెళ్ళు, నేను బూతులు నేర్చుకుని వస్తాను.
బూతులా? నేను నేర్పుతానమ్మా నీకు. నాకు తెలియని బూతులు లేవు, వాటిలో నేను కింగని. రేమా చెప్పరా, ఇప్పుడు నీ షేప్స్ గురించి చెప్పనా? పార్ట్ పార్ట్ వర్ణించనా? లిప్స్ లాలీ పాప్స్ రా.
ఏయ్ చాలు.
దాన్నంటే నీకేంట్రా? పోరా రే, పెద్ద పుడింగి బయలుదేరాడు.
రేయ్ మావాడిని కొడతావరా నీ అబ్బా?
సిద్ధు, సిద్ధు, ప్లీజ్. అయ్యో, గొడవ ఎందుకు సిద్ధు? సిద్ధు, ప్లీజ్ సిద్ధు. వదిలేయ్, ప్లీజ్. ఆపండి. గాడ్!
నేర్పిస్తావా? బూతులు నేర్పిస్తావరా?
సిద్ధు, సిద్ధు, రాజేష్ నా ఫ్రెండ్. రాజేష్, సిద్ధు మన సీనియర్.
మన సీనియర్ అయితే కొడతాడా? వీడి సంగతి.
సిద్ధు.
నోర్మోయ్, వాడిని కాదు నిన్ను కొట్టాలి. ఎవరిని పడితే వాడిని ఫ్రెండ్ అంటే ఎలా మాట్లాడుతున్నాడో చూసావా? చెయ్.
నేనేం చేశాను? అందరితో ఫ్రెండ్లీగా ఉండడం తప్ప?
ఆహా, అందరినీ నమ్మడం తప్పు. అందరినీ ఇలా ఉండరు తెలుసుకో.
అలా అయితే నీతో కూడా ఫ్రెండ్లీగానే ఉన్నాను. నిన్ను నమ్మొచ్చా?
బాబు గారు, ఆ రక్తం ఏంటండి?
రక్తమా?
అసలు దెబ్బ ఎలా తగిలిందండి?
అవునండి, వాడికి యాక్సిడెంట్ అయింది. మా అందరికి ఎంత కంగారుగా ఉందో తెలుసా?
అమ్మా. ఏం లేదమ్మా.
ఏమీ లేదు, కనిపిస్తోంది.
అమ్మ బాగా అప్సెట్ అయింది, ఒకటే ఏడుపు.
నువ్వు పడుకో. వన్ డ్రెస్ తీసుకొని రండి.
ఎన్నిసార్లు చెప్పాను రా వాడికి బైక్ వద్దు కారు కొందామని, ఎవరు వినలేదు.
డాడీ సంగతి మీకు తెలిసిందే కదా, వాడిని పొద్దు నుంచి తిడుతూనే ఉన్నారు.
ఇప్పుడు చూడేమైందో. వెళ్ళరా వెళ్ళు, మార్కెట్లో ఏ కార్ బెస్ట్ కనుక్కో, ఇవాళ కొనేద్దాం.
బైక్ స్లోగా డ్రైవ్ చేయరా అని ఎంత చెప్పినా వాడి పని వాడిదే. ఏమో మీరే అడగండి బావా.
ఆ బావా,
ఎక్కడో పడ్డాడు బైక్ మించి. నేను అదే చెప్పాను.
నువ్వే మాట్లాడు.
చూసారా వాడికి. హలో హలో హలో, ఛీ వెదర్ ఫోన్. ఏదైనా ఇంపార్టెంట్ విషయం మాట్లాడేటప్పుడే లైన్ కట్ అవుతుంది.
హలో, ఏంట్రా యాక్సిడెంట్ అయిందా? రే ఫోన్ పెట్టరా.
Siddhu.
Hello hello hello, ఏ నీతో మాట్లాడాలి.
మాట్లాడమని చెప్పారండి నాన్నగారు. మీకు దెబ్బ తగిలిందట కదండి, టాబ్లెట్ వేసుకున్నారా?
అక్క ఇచ్చింది, సతీ ఇచ్చాడు, అమ్మ పెట్టింది.
జ్యూస్, భోజనం?
నాకు నాకు నిద్ర వస్తుంది, ప్లీజ్ బాయ్.
అది
హలో,
ఏంటి ఫస్ట్ ర్యాంకే ఎత్తేసావు, పడుకోలేదా?
చెప్పు ఏంటి?
ఐస్ క్రీమ్ తినడానికి బయటికి వెళ్తున్నాను, రా సిద్ధు.
ఐస్ క్రీమా? ఈ టైంలో ఒంటరిగానా?
అందుకే కదా నిన్ను పిలుస్తున్నాను.
నేను రాను, నువ్వు కూడా వెళ్ళొద్దు.
ప్లీజ్ సిద్ధు.
అయినా మీ నాన్న ఎలా ఈ టైంలో వెళ్ళనిస్తున్నారు?
<laughs> నాలుగు పెగ్గులు నీ బ్రాండే, పొద్దున్న దాకా లేవడు.
అయితే నువ్వు కూడా పడుకో.
నువ్వేమో అందరినీ నమ్మొద్దంటావు, నిన్ను పిలిస్తే రానంటావు, ఎలా సిద్ధు?
ఈ టైంలో వెళ్ళొద్దని చెప్తున్నాను కదా, విను.
అయితే నువ్వు రావా? నేను వెళ్తున్నాను, బాయ్.
హే పో.
ఒకటి బటర్ స్కాచ్. రానన్నావు? తింటావా? ఇంకోటి చిన్నది, నా దగ్గర పది రూపాయలే ఉన్నాయి.
సరే అమ్మా, ఇదిగోండి సార్,
వద్దా?
పెద్దది
ట్వంటీ ఫైవ్ రూపీస్.
అక్కడ తీసుకో.
గణేష్, నేను రేపిస్తానే.
ఓ గణేషా?
ఇతను కూడా ఫ్రెండేనా? వెళ్ళొద్దని చెప్పాను కదా, ఎందుకు వచ్చావు?
రానని చెప్పావు కదా, నువ్వెందుకు వచ్చావు?
కొట్టానంటే గణేష్ మీరు ప్లీజ్ మాట్లాడుతుంటే వెళ్ళిపోతున్నావు ఏంటి?
సార్ పాపం సార్.
అయినా పోయేదాన్ని పోక నాకెందుకు ఫోన్ చేశావు? అనవసరంగా నాకు టెన్షన్.
నీకెందుకు టెన్షన్?
ఏదన్నా అయితే తెలుస్తుంది.
ఏమవుతుంది
నీకు తెలియదా? వెళ్ళొద్దంటే విను అంతే.
సర్లే, ఇంకెప్పుడు నైట్ ఐస్ క్రీమ్ తినడానికి వెళ్ళను. ఒక్కసారి నా వచ్చుగా.
వెళ్ళు.
వద్దు సిద్ధు, అర్ధరాత్రి ఐస్ క్రీమ్ ఏంటి?
వెళ్ళమంటున్నాను కదా, నువ్వు వెళ్ళు, కానీ నాకు ఫోన్ చేయి, నేను తీసుకెళ్తాను.
నిజంగా? వన్ ఓ క్లాక్ కూడానా? టూ త్రీ.
ఇల్లు వచ్చింది, వెళ్ళు.
చెప్పు.
కనకారావు.
ఓయ్, నువ్వు ఒక్కడివే ఎలా వెళ్తావు? నేను డ్రాప్ చేయనా?
అయినా వాణ్ణి కాదురా, ముందు మిమ్మల్ని అనాలి. గ్యాంగ్ పరువు గ్యాంగ్ పరువు అంటూ వాడిని రెచ్చగొట్టారు. ఇప్పుడు చూడండి ఎలా మాట్లాడుతున్నాడు.
మేము రెచ్చగొడితే ప్రేమించాడు వాడు?
లేకపోతే అక్కడ వాళ్ళ నాన్న వీడికి ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేసి కూర్చున్నారు. ఇప్పుడు ఈ విషయం తెలిస్తే ఎన్ని గొడవలు అవుతాయి?
అయితే ఏంటి వాడి ప్రాబ్లం ఏంటో మీకు తెలుసా? మాకు తెలుసు, చిన్నప్పటి నుంచి వస్తున్నాం. ఇంతవరకు ఎలాంటి అమ్మాయి కావాలో వాడికే తెలీదు, ఇప్పుడు తెలిసింది అంటున్నాడు. వినొచ్చు కదా.
ఏయ్, వినొద్దు అని చెప్పట్లా, ప్రాబ్లం అవుతుంది ఆలోచించమని.
అదే ఎందుకు ప్రాబ్లం అవుతుంది అంటున్నాను.
Stop it! ఏం మాట్లాడుతున్నారే?
రే, మేము నీ లైఫ్ గురించే కదరా మాట్లాడుతుంది.
బాను, నా నా లైఫ్ కేం కాదే, నేను మంచోడిని. హాసిని నా పక్కనుంటే లైఫ్ అంతా హ్యాపీగా ఉంటాను. నేను ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నాను.
మరి ఈ విషయం హాసినికి తెలుసా?
రేపు చెప్తాను.
చెప్పు.
నిన్న ఒకటి అడుగుతాను, స్ట్రైట్ గా చెప్తావా?
అదేంటి, ఏదో చెప్పడానికి పిలిచావనుకున్నాను, అడగడానికేనా? సరే అడుగు.
హాసిని, మన ఇద్దరి మధ్య ఏముంది? నిన్నే.
ఏముంది మన ఇద్దరి మధ్య? ఏం లేదు, ఏం లేదు.
సీరియస్ గా అడుగుతున్నాను.
మన ఇద్దరి మధ్య ఏముంది సిద్ధు?
అదే నేను అడుగుతున్నాను.
తర్వాత చెప్తాను.
ఎప్పుడు?
Five years minimum four and half.
నా దగ్గర అంత టైం లేదు, ఇప్పుడే చెప్పు. సరే నేనే చెప్తాను.
ఏం నువ్వు ఏమి దాచుకోవా? పర్సనల్ అని ఏమీ లేదా?
ఒకసారి నేను చెప్పేది విను.
వినను.
చెప్పేది విను.
వద్దు సిద్ధు, నువ్వు ఇప్పుడు చెప్తా తర్వాత అందరికి చెప్తానని తిడతావు.
హాసిని ఒక్కసారి విను. హాసిని విను.
వినను. నేను వినను.
వినకపోతే అందరికి చెప్పేస్తాను.
చెప్పుకో.
నిజంగా చెప్పేస్తాను.
చెప్పేసుకో.
హలో, మీరు చాలా బాగున్నారు, I love you.
చెప్పేశాడు వెధవ. సరేరా, నేనే వింటాను. ఓయ్, రమ్మంటున్నానుగా. ఎవరా అమ్మాయి? చెప్పేశావా? ఓకే చెప్పేసా.
ఆ అమ్మాయితో నాకు ఎంగేజ్మెంట్ అయింది.
ఈ విషయం నీ దగ్గర దాయాలని అనుకోలేదు. అలా అనుకుంటే ఇప్పుడు కూడా చెప్పుండేవాడిని కాదు. జరిగిన నిశ్చితార్థం నాకు ఇష్టం లేకుండా జరిగింది హాసిని. ఏదైనా నిశ్చితార్థం నిశ్చితార్థమే, కానీ అది నా ప్రాబ్లం, నేను చూసుకుంటాను. నువ్వు నా లైఫ్ లో ఎంత ఇంపార్టెంటో నీకే తెలియదు హాసిని. నిన్ను కలిసిన తర్వాత నేను లైఫ్ లో ఫస్ట్ టైం హ్యాపీగా ఉన్నాను. ఆ హ్యాపీనెస్ నాకు లైఫ్ లాంగ్ కావాలి. నా మీద నమ్మకం ఉంటే ఆలోచించి చెప్పు. నేను వెయిట్ చే
టికెట్ టికెట్ అదేనా? టికెట్ తీసుకున్నావా?
తీసుకున్నా బాబు.
అమ్మా, స్టాప్ వచ్చింది.